డిపార్ట్మెంట్ నుంచి కాంతారావు గారు, జియాలజికల్ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళందరూ వచ్చినారు. ఇప్పుడు చెప్పకుండా అందరూ, ప్లస్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి టూరిజం డిపార్ట్మెంట్, వీళ్ళందరి యొక్క మా అందరి ఆలోచన దీన్ని యునెస్కోలో కలపాలా గండికోటను, దీనికి ఏమేమి అవసరము అన్ని చర్చ కూడా జరిగింది. కొన్ని లిస్టు సార్ట్అవుట్ చేసి ఇస్తాము, అంటే ఏం కావాలా ఇంకా ఇవన్నీ చేస్తే అని. అందులో లోపల గండికోటలో మీరందరూ చూసేది నూట అరవై ఇళ్ళు ఉన్నాయి. ఒక నూట ఇరవై మంది కాపురాలు ఉన్నారు, నలభై మంది బయట వచ్చిపోతుంటారు. వీళ్ళందరినీ ఖాళీ చేయాలి. అయితే గౌరవప్రదంగా పంపాలి. వాళ్ళకి కావాల్సిన డబ్బులు మేము గవర్నమెంట్ టూరిజం ఇస్తుందా, పీ ఫోర్లో ఇస్తామా, ఏపీ గవర్నమెంట్ ఇస్తుందా, సెంట్రల్ ఇస్తారా, మేమందరం ఒకటే. దీనికి ఇచ్చేదానికి మేము సుముఖత కూడా నా వంతుగా చెప్పడం జరిగింది. వసతుల కల్పన కూడా లోపల చేస్తామని చెప్పినాము. అంతేకాకుండా ఇది భానుగొండల మధ్య గండికోట ఉందని, కింద Gandikota fort కింద ఒకవైపు గండికోట రిజర్వాయర్, మరొక వైపు Mylavaram reservoir, plus wind power, solar power, thermal power, మరియు jammalamadugu పక్కనే ఉంది, ప్రొద్దుటూరు పక్కన ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, నేషనల్ హైవే ఉంది, రైలు సౌకర్యం ఉంది. ఇన్ని రకాలుగా ఉండడం వలన ఇది గ్రేట్ కాన్యన్ ఆఫ్ ఇండియా అని అందరూ సువిష్టంగా చెప్పే మాట. దీన్ని ఇన్ని రకాలుగా ఉన్న తర్వాత దీన్ని యునెస్కోలో చేర్చండి నేను నా వంతుగా అభ్యర్థన చేసినారు. వాళ్ళు సుముఖంగా ఉన్నారు. ఇది చాలా గొప్ప ప్లేస్, అసలు న్యాచురల్గా ఉంది ప్రదేశం. వైజాగ్లో ఉంది కానీ ఇన్ని రైట్స్ లేవంటున్నారు. కాబట్టి మనకు ఆస్కారం కోసం అందరం పీ ఫోర్లో అంటే డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ప్రైవేట్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా సహకరించాలి, మా వంతు సాయం చేస్తామని. అంటే ఇక్కడ ఫెసిలిటీస్ రావాలి. యునెస్కో వాళ్ళు వచ్చిపోయినప్పుడు మనం అందులో మధ్య భాగంలో ఉన్నాం. అటు చెన్నైకి, బెంగళూరుకి, హైదరాబాద్కి వచ్చిపోయే వాళ్ళ విజిటర్స్ కూడా. కాబట్టి ఇది వస్తుందని ఆశాజనకంగా ఉన్నాం. అదే జరిగితే అద్భుతం. యునెస్కో వాళ్ళు గుర్తిస్తే అద్భుతం. వరల్డ్ టూరిజం వాళ్ళు కూడా గుర్తించాలి. గుర్తించిన తర్వాతనే వాళ్ళు కూడా గుర్తించేటట్టుగా మనం చేయగలిగితే యునెస్కో వాళ్ళు తీసుకునే దానికి సుముఖత ఉంది అనే వాళ్ళ విషయాన్ని, వాళ్ళ స్కోప్ ఉందా లేదని అడిగిన అధికారులు హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉందని చెప్పినారు. మనం అందరం ఆశాజనకంగా ఉన్నాం. మన ఏరియా మరింత బల బలపడాలా. ఇప్పుడే మీరే చూసింటారు, గ్లోబ్సాలు ఏర్పాటు చేసినాం, ఉత్సవాలు ఏర్పాటు చేసినాం, ఎనభై కోట్లు శాసకీయ ఫండ్స్ ఇచ్చారు, జితేంద్ర సింగ్ సెంట్రల్ మినిస్టర్ వచ్చినాడు. ఎన్ని విషయాలు చెప్పినారు. అసలు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా టూరిజం కూడా one of the part development కావాలనే దీనికి అంత నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా జితేంద్ర సింగ్ గారు రికమెండ్ చేస్తా యునెస్కో కానీ గండికోట టూరిజం కానీ చెప్పడం జరిగింది. కాబట్టి ఆశాజనకంగా భవిష్యత్తులో యునెస్కో గుర్తిస్తుందని, వరల్డ్ టూరిజంగా మారుతుందని ఆశాజనకంగా ఉన్నాను.